ఓకే రవి, చదువుకుంటూ కూడా మీ నాన్నకు సపోర్ట్గా ఉండి వ్యవసాయం చూసుకుంటా ఉన్నావు.
సపోర్ట్గా.
నువ్వు మీ బ్రదరా? మార్నింగ్ మీ అన్ననా?
నేను మా బ్రదర్, అన్నయ్య.
ఆహా, తను చదువుకుంటున్నా, తను కూడా వ్యవసాయమే.
తను డిగ్రీ కంప్లీట్ చేసినాడు, ఇదే ఫీల్డ్లోకి వచ్చేసాడు.
ఓకే ఓకే. ఇదే ఈ వ్యవసాయం పట్ల నీకు బాగా అవగాహన ఉందా? అంటే ఎక్కడి నుంచి?
నీకు నాన్నంత లేదు కానీ మాకు కొంచెం నేర్పించేస్తున్నాడు కొంచెం.
అవునవునులే. ఉమ్. ఆహా. బేసిక్ అదే ఏమంటారు దీని కాపు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? సీజన్ అంటే
జూన్లో మొక్క నాటితే ఒక 6 నెలలకి పంట వచ్చేస్తుంది. ఒక 6 నెలలకి పంట వచ్చేస్తుంది.
6 మంత్స్లో ఇంత పెద్ద చెట్లు వస్తాయి?
6 మంత్లో గట్టి గట్టి మందు అవి ఏమంటారు
ఆహా. ఏది ఏది?
ఎరువు,
అవునులే.
ఎరువు గట్టి మందు ఇవి వేస్తే కొంచెం తొందర ఎదుగుదల చెట్టుకి బాగుంటుంది.
ఆ, ఆహాహా.
మందులు ఫర్టిలైజర్ మళ్ళీ మంచిగా తీసుకొని కొట్టేస్తాం.
అవునులే. ఉమ్. దిగుబడి ఖర్చు ఐడియా ఉంది? అంటే పెట్టుబడి ఖర్చు ఐడియా ఉంది?
ఐడియా ఉంది.
ఎంత పెడుతుంటారు మామూలుగా?
ఓకే, ఎకరాకు 2 లక్షల దాకా అవుతుంది.
అంటే 2 లక్షల దాకా వస్తుంది.
ఒక ఎకరాకు 2 లక్షల దాకా పెట్టుబడి అవుతుంది.
మీరు ఓవరాల్గా వేసింది 4 లక్షల, 4 ఎకరాలు అంటే కదా? 4 ఎకరాలు అంటే మీకు దాదాపు 8 లక్షల ఖర్చు.
4 ఎకరాలు వేసినాం, 7-8 లక్షలు వచ్చింటది.
ఈ నుంచి ఎట్లా పంపిస్తారు రవి? ట్రాన్స్పోర్ట్ ఎట్లా పంపిస్తారు? అంటే ఎవరైనా వచ్చి తీసుకొని పోతారా?
వీటి నుంచి ఎవరన్నా మధ్యలో బ్రోకర్ వాళ్ళు ఉంటారు, ఢిల్లీకి డైరెక్ట్ ఢిల్లీకి ఎక్స్పోర్ట్ చేస్తారు.
ఆ, ఢిల్లీ రాజస్థాన్లో ఈ పంట ఎక్కువ తీసుకుంటారు.
ఈ పంట పప్పాయి ఎక్కువ సాగు బాగుంది.
ఈ పంట అవునవును. మన ఏరియాలో కొద్దిగా పర్వాలేదు, కొద్దిగా తింటారు కానీ కొద్దిగా తక్కువనే.
మన సైడ్ తక్కువ దగ్గర
దగ్గరలో అంటే నీకు ఒకవేళ వాళ్ళు ఎవ్వరు రాలేదనుకో, ఢిల్లీ నుంచి రాజస్థాన్ నుంచి ఎగ్జాంపుల్ ఎవరు రాలేదు, నువ్వు ఎక్కడికి పంపించాల్సి వస్తుంది?
రాలేదంటే హైదరాబాద్.
హైదరాబాద్.
హైదరాబాద్లోనే ఇప్పుడు 10-15 లోపు ఉంది అని 5 రూపాయలు 6 రూపాయలు ఖర్చే వస్తుంది.
ఆ, ఈ నుంచి పోనీకే.
నీకు పోనీ కానీ 5 రూపాయలు 6 రూపాయలు ఖర్చే వస్తుంది.
ఆ, మళ్ళీ ఎట్లా మీకు గిట్టుబాటు అవుతుంది? ఈ నుంచి చార్జెస్ మస్తుంటాయి ట్రావెలింగ్. ఒక బొలెరోకి పంపించినా కూడా 10,000 8,000 ఖర్చు వస్తుంది మీకు. ఆ?
అందుకనే ఇప్పుడు ఇలా పండ్లు అయిపోతున్నాయి.
ఆ. ఇంకోటి దానికి తోడు ఇవి సున్నితంగా ఉండే పండ్లు కాబట్టి ఒక ఇట్లా తగిలితే నలిగిపోతాయి కదా. ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా ఇదైపోయినాయి. ఈ ఎండ తగిలితే ఎట్లయినా ఈ కలర్ ఎట్లా, ఈ బ్రౌన్ బ్రౌన్.
ఆకు ఇది పైన ఉంది, దీని నిండా ఇది కిందికుండి ఇట్లా నిండా ఉంటే ఆ కాయకి ఏం దెబ్బ తినదు, ఇట్లా నీట్గా ఉంటుంది.
ఆ, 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 అవునండి.
ఇట్లా ఇట్లా 5 పట్టీల వరకు ఇట్లా ఇట్లా రావాలి, 5 పట్టీల వరకు ఇట్లా కాయలు రావాలి, బాగుంటుంది కాయ.
ఆహా, ఆహా, ఓకే. ఉంటుంది అది తీసుకోవద్దామా, పోయేటప్పుడు తీసుకోదాంలే. ఉం. ఒక రోజుకి వచ్చేసి ఎన్ని క్వింటాలు ఇట్లా మీరు తెంపడము అదంతా?
ఇప్పుడు మామూలుగా సేల్స్ చేస్తున్నాం, ఒక 2 క్వింటాల్ 3 క్వింటాలు అమ్ముకునే వాళ్ళకి వేస్తున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము 2-3 క్వింటాలు అమ్ముతున్నాం. ఒక 5 క్వింటాల వరకు టన్ను దగ్గర దగ్గర వరకు అమ్ముకుంటున్నాం.
ఉమ్, ఉమ్. అవునులే. ఇది ఆగుదాం కదా, ఉరుకుతూ నడుస్తూ పోతే అది తర్వాత వీడియో ఇదైపోతుంది.
మార్కెట్ రేట్ లేనందుకు లోకల్లోనే అమ్ముతున్నాం.
ఒక దగ్గర ఆగుదాం.
సరే సార్.
ఉమ్.
ఇక్కడ దగ్గర కదా నీకు, ఎండ లేకుండా నీకు కొంచెం ఇది ఉన్నట్టు. Okay Ravi, thank you, good information చెప్పినావు ప్రతిదీ. అండ్ ఇంకోటి, కొత్తగా ఇట్లా రైతులు ఎవరైనా వేసుకోవాలనుకుంటే దీని యొక్క సాగు ఏ విధంగా ఉంటుంది, దిగుబడి ఏ విధంగా ఉంటుంది, మంచిగా ఉంటుందా చెడ్డగా ఉంటుందా, నీ అనుభవంతో నువ్వు చూసింది చెప్పు.
నా అనుభవంతో అంటే ఇది చేస్తే బాగానే ఉంటుంది. కాకపోతే ఆ మొక్కను ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత బాగా వస్తుంది.
అంత బాగా వస్తుంది.
అంత బాగా వస్తుంది. ఇది అదే ఫర్టిలైజర్ మందులు మంచివి తీసుకోవాలి.
జాగ్రత్తగా చూసుకోవడం అంటే ఎట్లా రవి? ఆహాహా. అవు, మామూలుగా అయితే అందరూ పత్తి, మిరప ఇట్లా రెగ్యులర్ పంటలే పండిస్తారు కదా.
ఫర్టిలైజర్ మంచివి మందులు తీసుకున్నాను. అవును.
మీరు ఇప్పుడు ఈ కొత్త తాట వచ్చిన ఈ దీనికి మందులు ఇక్కడ లోకల్లో దొరుకుతాయా మనకు?
లోకల్లో దొరుకుతాయి.
ఎక్కడ?
లోకల్లో దొరుకుతాయి. ఇక్కడనే మా ఐజల్లోనే దొరుకుతాయి.
హైదరాబాద్ దొరుకుతాయి. ఆహా.
వాళ్ళు
హైదరాబాద్లోనే దొరుకుతాయి. ఆహా.
ఐజల్లోనే దొరుకుతాయి.
ఓకే. దీనికి పెట్టుబడి పెట్టుకోవాలంటే సుమారుగా ఒక ఎకరాకు 2 లక్షల రూపాయల ఖర్చు వస్తుంది.
ఎకరాకు 2 లక్షల వరకు ఖర్చు వస్తుంది.
దీని తర్వాత అమ్ముకోగలిగిన ఇది కూడా ఉండాలి. కానీ పంట అయితే నాకు తెలిసి చాలా మంచిగా వచ్చింది, చూడ్డానికి అయితే ఇంపుగా ఉంది. చూస్తే ప్రతి చెట్టు చాలా నిండా కనిపిస్తుంది. కానీ కొనేవాళ్ళు లేరు. ఏం చేస్తాం, మంచి పంట ఉన్నప్పుడు చేతిలో కొనేవాళ్ళు లేకుంటే రైతుకు ఎంత ఇబ్బంది ఉంటుంది అంటే అంత ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఎన్నో మందులు వేసి దీన్ని సాగు చేసి పండించి ఈ స్టేజ్ తీసుకొచ్చింటాడు. అట్లాంటప్పుడు ఇది అమ్మడబోలేదంటే విపరీతమైన బాధ ఉంటుంది.
ఇట్లా ఇట్లా నిండగా పైదాకా
అక్కడ కొద్దిగా బాగున్నాయి కదా,
అక్కడ ఎంత నిండగా ఉంది.
అదంతా జబర్దస్తున్నాయి ఇంకా పళ్ళు. అండ్ ఇంకోటి రవి, ఇక్కడ బయట కూడా అమ్ముకుంటున్నారు కదా, ఇప్పుడు మనం కేజీ ఎట్లా ఇస్తున్నారు మీరు? ఒక కేజీ వచ్చేసి
ఒక ట్రే వచ్చేసి 300 ఇస్తున్నాము ట్రే. 30 కిలోలు ఉంటుంది.
కేజీల లెక్క తీసుకుంటే, కేజీల లెక్క తీసుకుంటే
కిలో లెక్క తీసుకుంటే 100కి 3 కిలోలు 4 కిలోల దాకా.
100కు 3-4 కిలోలు. మరి మీకు ఎట్లా గిట్టుబాటు అవుతుందా?
గిట్టుబాటు గిట్టుబాటు అవుతుంది అంటే ఇవి లేట్ అయ్యే కొద్దీ ఇవి ఇట్లా రాలిపోతాయి, ఇట్లా రాలిపోతాయి.
4 కిలోలు అంటే ఒక కిలోకి ఎన్ని పండ్లు వస్తాయి? అవు. అన్ని చెట్టు మీద మాగిన పళ్ళే, ఒరిజినల్గా మాగిన పండ్లే.
ఇవి చెట్టు మీద మాగిన పళ్ళు అట్లా సేల్ చేస్తుంటాం.
అవు.
లేట్ అయిందనుకో ఇట్లా రాలిపోతాయి.
ఎంతకో అంతకు అమ్మేసుకుందాంలే అనే ఉద్దేశంతో తక్కువకే అమ్ముతారు. ఒక పండు వచ్చేసి ఒక కేజీ దూకుతుంది, హాఫ్ కేజీ ఉంటుంది
కిలో కాడ నుంచి 2 కిలోల కాయ వరకు వస్తుంది. ఇట్లా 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 2 కిలోల వరకు వస్తుంది.
కొంచెం మందం ఉంటే. అవునులే, అది తీసుకో.
ఇట్లా పావు కిలో కాడ నుంచి 2 కిలోల సైజ్ దాకా వస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్లో 3 కిలోలు 4 కిలోల దాకా ఉంటుంది.
అంత లావు అయితే
ఫస్ట్ స్టార్టింగ్లో ఇంత 3-4 కిలోల దాకా ఉంటుంది.
ఒక కల్లంగడి పండు, కర్బూజా పండు, ఈ పప్పాయి పండు, ఈ రెండు, ఈ మూడు రకాలు కొంచెం బాగా డిమాండెడ్ కనిపిస్తాయి, కొంచెం పెద్దగా కూడా అనిపిస్తాయి సైజులు. ఇంటికి తీసుకుపోయి తినేటివి ఈ సైజ్ అయితే ఇదా?
ఇట్లా సైజులు వస్తాయి. ఇది ఇప్పుడు 2.5 3 ఉంటుంది.
కానీ ఇంకా మాగదు. కానీ ఎక్కువ వెయిట్ ఉంటాయి కదా పండ్లు, మనం తీసుకోవడానికి మోయడానికి చాలా ఇబ్బంది ఉంటుంది కదా.
ఇబ్బంది.
ఇంకేం అడగచ్చు? ఇప్పుడు ఈ పప్పాయిని పండుని ఇట్లా గీకితే పాలు వస్తాయి, వైట్ మిల్క్ వస్తాయి.
ఇట్లా గీకితే వైట్ మిల్క్ వస్తాయి.
ఈ పాలను మన కాస్మెటిక్ క్రీమ్స్ అంటే ఫేర్ అండ్ లవ్లీ ఇట్లాంటి క్రీమ్స్ ఉంటాయి కదా మొహాలకి, ఫేస్లకి అప్లై.
ఇవి ఇప్పుడు పళ్ళు పోయేంత వరకు పళ్ళని సేల్ చేస్తాం. ఇంకా పంట వేస్ట్ అయ్యేపాటికి ఫ్యాక్టరీకి చేస్తాం.
అదే అదే. ఈ పాలు కాస్మెటిక్స్ యూజ్ చేస్తారు. అట్లా ఏమన్నా మనకాడ కూడా వచ్చి కొనుక్కొని పోతారా లేకుంటే?
అదే వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తారనమాట, ఫ్యాక్టరీకి ఎక్స్పోర్ట్ చేస్తారు.
ఆహాహా. ఓకే.
ఇట్లా మన మంచి పండ్ల వరకు అమ్ముకుంటాం. కొంచెం మామూలుగా అయ్యేపాటికి వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తారు, ఫ్యాక్టరీకి ఎక్స్పోర్ట్ చేస్తారు.
వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తారు. ఎక్కువ రాజస్థాన్, ఢిల్లీలో ఈ పండ్లు తీసుకుపోయేది.
అదేదో క్రీమ్లకే ఏమో వాడతారంట.
<laughs> కరెక్ట్. ఓకే వ్యూవర్స్, ఎవరైనా సాగు చేసుకోవాలనుకుంటే గిన పప్పాయి సాగులో కూడా మంచి లాభాలే ఉంటాయి. కాకపోతే ఇది ఎదిగిన టయానికి పండు యొక్క ధర మంచిగా ఉంటే బాగా రేటు పోతాయి, ఇక లేని పక్షంలో కొద్దిగా డౌన్ అవుతాయి. వీటి ఎట్టుంటుంది అంటే మామూలు హాట్ కేక్ టైప్లో మనం వేడివేడిగా బజ్జీలు వేస్తే ఈరోజు నైట్కి తింటే బాగుంటుంది, రేపటికి తింటే ఏమైపోతాయంటే సర్దిపడిపోతాయి కదా. అట్లా పండు మాగినప్పుడే దీన్ని తినగలగాల, లేదంటే ఇది రాలిపోతుంది. రాలిపోయి వేస్ట్ అయ్యేదే ఎక్కువగా ఉంటుంది దీనిలలో. మంచి దిగుబడి ఉన్న వ్యాపారమే, మంచి ఆదాయం ఉన్న వ్యవసాయమే ఇది.
మంచి ఆదాయం, దిగుబడి
ఎవరైనా చేయాలనుకుంటే కూడా పప్పాయి తోటలో దిగుబడి చేయండి, చాలా బాగుంటాయి. ఈ దగ్గరలో కూడా అవైలబుల్ ఉన్నాయంట. దీని యొక్క మందులు కానీ అన్ని రకాలుగా అవైలబుల్ ఉన్నాయంట.
అవైలబుల్.
ఇప్పుడు దీనికి మందు కొట్టాలంటే కూడా రవి, మీరు పైనుంచి స్ప్రేయింగ్ ఎట్లా చేస్తారు? చెట్లు ఆకు కొమ్మలకి ఆకులకు కొడతారా ఎట్లా?
అది ఛార్జింగ్ పంపుతో కొడతాం. ఛార్జింగ్ పంపుతో పూతకి ఇప్పుడు కొట్టము, ఇంత మన ఇంత సైజ్ వచ్చాక.
ఆడ ఉంది కదా, అదేనా పూత అంటే?
అదే పూత అంటే
పప్పాయి పూత. ఆహా. Okay okay.
ఆ చిన్న పూత కాడి నుంచి కొడతాం.
ఓకే
ఓ తీసుకో తీసుకో.
ఓకే రవి, సంతోషం, చాలా మంచి ఇన్ఫర్మేషన్ చెప్పినావు. Thank you.
ఇట్లా పట్టించు. సుమారు 100 కాయల దాకా పడుతుంది ఒక్కో చెట్టు. 100 కాయలు మించే పడుతుంది కానీ.